నలభైవ పద్యం. పద్యం బన జొన్నన్నము, పద్యం బన జొన్న అన్నము, పద్యం బన చింత తొక్కు పచ్చడి కాదే, పద్యం బన చింత తొక్కు పచ్చడి కాదే, పద్యం బన జొన్నంబలి, పద్యం బన జొన్న అంబలి, పద్యం బన సజ్జకూడు బళిరా chandra, పద్యం బన సజ్జకూడు బళిరా chandra chandra. భావం: chandra, పద్యం అంటే సగటు పేదవాడు తినే జొన్నన్నము. పద్యం అంటే చింతతొక్కు పచ్చడి. పద్యం అంటే నిరుపేదలు తాగే జొన్న అంబలి. పద్యం అంటే సజ్జలతో వండిన అన్నం.
है महावीर अतुल बलशाली बजरंगी कहलाते हैं। परम भक्त श्री राम प्रभु के चरणों में पाए जाते हैं। श्री राम भजन नित राम के कीर्तन ही बस गाते हैं। श्री राम भजन नित राम के कीर्तन ही बस गाते हैं। हनुमान के श्री चरणों में संकट कट जाते हैं। हनुमान के श्री चरणों में संकट कट जाते हैं।
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.